ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏలూరు జిల్లా వ్యాప్తంగా కార్తీక మాసం సందర్భంగా పంచారామాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడమైందని, ఈ బస్సులు అక్టోబర్ 26, నవంబర్ 2, 9, 16 తేదీల్లో ఏలూరు జిల్లా నుంచి ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు డిపో నుండి ఆదివారం రాత్రి 8 గంటలకు బయలుదేరి సోమవారం దర్శనం అనంతరం గమ్యస్థానానికి చేరుకుంటాయని ప్రజా రవాణా శాఖ అధికారి తెలియజేశారు. ఈ దర్శనాల నిమిత్తం అల్ట్రా డీలక్స్ 1100 రూపాయలు, సూపర్ లగ్జరీకి 1200 రూపాయల ఛార్జీలుగా నిర్ణయించడం అయిందని, 3 డిపోల నుండి ఒకే ఛార్జీ. అంతేకాకుండా నవంబర్, డిసెంబర్ నెలలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి కాబట్టి రంపచోడవరం, మారేడుమిల్లి, అరకు ఇంకా విహారయాత్రలకు వెళ్లే కాలేజీ స్టూడెంట్స్కి కానీ కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లే వారికి కానీ స్పెషల్ ప్యాకేజీ ఏర్పాటు చేయబడిందని, శబరిమల యాత్రకు కేవలం 5 రోజుల్లో నేరుగా శబరిమల దర్శనం చేసుకుని తిరుపతి దర్శనం అనంతరం గమ్యస్థానానికి చేరేటట్టుగా స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయడమైందని, 6 రోజుల ప్రత్యేక టూర్ ప్యాకేజీ ఏర్పాటు చేయడమైందని ఏలూరు జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి ఎస్కే శబ్నం తెలియజేశారు. సురక్షితమైన ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి అన్ని దర్శనాలు చేసుకుని క్షేమంగా గమ్యం చేరాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల 22వ తారీఖు నుంచి మనకి కార్తీక మాసం మొదలవుతుంది. సో కార్తీక మాసం మన హిందువులు భక్తులందరికీ కూడా పరమ పవిత్రమైన మాసంగా పేర్కొంటారు. దీనిలో ఎక్కువగా మనకి శివాలయాలకి సోమవారం పూట దర్శనం చేసుకోవడం జరుగుతుందండి. సో మనకి ఏదైతే పంచారామాలు ఉన్నాయో ఆ పంచారామ క్షేత్రాలన్నీ కూడా అమరావతి, పాలకొల్లు, భీమవరం, ద్రాక్షారామం, సామర్లకోట ఈ 5 క్షేత్రాలకి ఒకే రోజు దర్శనం చేసే విధంగా ఏపీఎస్ఆర్టీసీ టూర్ ప్లాన్ చేయడం జరిగిందండి. ప్రతి సంవత్సరం తిప్పే విధంగా ఈ సంవత్సరం కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. ఇవి ఎక్కువగా సోమవారం దర్శిస్తారు కాబట్టి ఆదివారం నైట్ భక్తులందరూ వెళ్లే విధంగా రిజర్వేషన్ ప్లాన్ చేయడం జరిగింది. అల్ట్రా డీలక్స్ బస్సులు, సూపర్ లగ్జరీ బస్సులు. సో ఆదివారం నైట్ ఏలూరులో, జంగారెడ్డిగూడెంలో, నూజివీడులో బస్సులు మొదలవుతాయండి. తర్వాత సోమవారం పూట ఈ 5 క్షేత్రాలని దర్శించుకుని మళ్ళీ సోమవారం నైట్ బస్ స్టాండ్కి చేరుకోవడం జరుగుతుంది బస్సులన్నీ కూడా. సో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సండేస్ వచ్చి మనకి 26వ తారీఖున, అలాగే 2వ తారీఖు, 9వ తారీఖు మరియు నవంబర్ 16వ తారీఖున రావడం జరిగింది. అదేవిధంగా మనం ఈ కార్తీక మాసంలో చాలామంది విహారయాత్రలకు వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఆ విహారయాత్రలకు కానీ ఇతర ఏదైనా పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్ళడానికి బస్సులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే మనకి స్వామిమాల ధారణ చేస్తారు. వారికి కూడా శబరిమల వెళ్ళుటకు రకరకాల టూర్ ప్యాకేజెస్ వేయడం జరిగింది. Number of days 5 days, 6 days, 7 days టూర్స్ని వేయడం జరిగింది. స్వాములందరూ కోరిక మేరకు ప్రత్యేకంగా ఏమైనా టూర్స్ డిజైన్ చేయమన్నా కూడా మేము డిజైన్ చేసి వారికి సూపర్ లగ్జరీ బస్సులు పుష్ బ్యాక్ ఫెసిలిటీతో మరియు ఆడియో వీడియో సౌకర్యం ఉన్న బస్సుల్ని మేము అందజేయటకు రెడీ సిద్ధంగా ఉన్నామండి.
అదేవిధంగా మనకి మూడు డిపోల నుంచి కూడా ఈ పంచారామాలు వెళ్తాయండి. మూడు డిపోల నుంచి ఒకే రేటు. అల్ట్రా డీలక్స్ అయితే 1100, అలాగే సూపర్ లగ్జరీ అయితే 1200 రేటు. ఈ శబరిమల వెళ్ళే భక్తులకు కూడా డైరెక్ట్ బస్ అండి. అంటే కొంతమంది టైం వేస్ట్ కాకుండా త్వరగా రావడానికి కోరుకుంటూ ఉంటారు. అటువంటి స్వాముల కోసం శబరిమల వెళ్ళి డౌన్లో రిటర్న్ జర్నీలో తిరుపతి చూపించుకుని డైరెక్ట్గా ఒక 4 టు 5 డేస్లో వచ్చే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. దీనికి వచ్చి వెల 5200 పెర్ టికెట్ అండి. Thank you. ఈ మన కార్తీక మాసం స్పెషల్స్ లాస్ట్ టైం మేము ఇంచుమించు ఒక 110 బస్సుల వరకు ఆపరేట్ చేయడం జరిగింది. ఈసారి కూడా భక్తుల కోరిక మేరకు ఇంకా ఎక్కువ బస్సులు ఆపరేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇంచుమించు మాకు టార్గెట్ 150 బస్సెస్గా డిసైడ్ చేసుకోవడం జరిగిందండి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.